అండి, hello, welcome back to our channel. నేను మీ తేజ్ని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి పిల్లల్ని అలా సరదాగా బయట తీసుకొచ్చాము అనమాట పార్క్ అనేసి. ఇది ఇక్కడ కార్ పార్క్ అనేసి ఒక పార్క్ ఉందన్నమాట. సో మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే దానికి వచ్చాము. పిల్లలకి ఆడుకోవడానికి అయితే మంచి పీస్ఫుల్గా, అంటే రీల్స్ కానీ వీడియోస్ తీసుకోవడానికి అయితే ప్లేస్ అయితే బాగుంది ఇక్కడ అసలు. సో చాలా రోజులైంది ఈ పార్క్ తీసుకొని వచ్చి పిల్లల్ని. సో అందుకే అలా విజిట్ చేసుకోదామని వచ్చేసామన్నమాట. ఇదిగోండి, ఓన్లీ పిల్లలకి ఆడుకోవడానికి మాత్రమే అన్నట్టు ఇది. ముందు అయితే అసలు పెద్దోళ్ళని పంపించే వాళ్ళు కాదనమాట. ఇప్పుడు పెద్దోళ్ళు కూడా ఆడుకుంటున్నారు ఇక్కడికి వెళ్ళి. చూడండి.
మా చిన్నమ్మ చూడండి కష్టపడి మరీ ఎక్కుతుందన్నమాట. అది ఉండేది ఇలా ఉంది బక్కగా, సో అయినా ఎక్కేస్తుంది అనమాట. సో బక్కగా ఉన్న వాళ్ళే తొందరగా ఎక్కుతారు అనుకుంటా నాకు తెలిసి. ఈ పిల్లేమో ఈడ ఎక్కుతుంది, మా బుడ్డోడు ఎక్కడ పోయాడో మరి. ఇగోండి మా చెల్లి కూడా వచ్చింది. అదిగదిగో మా బుడ్డోడు, హాయ్ హాయ్.
ఏమో బాబు, అటు సైడ్ అంటే జారే బల్లగానే ఉన్నాయి. Slow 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 slow. Laddu, మా చెల్లె కూడా వెళ్ళింది ఇంకా. ఏ మాయో మాయో, ఇటు చూడండి ముగ్గురు ఒక చోటు కూర్చొని. పార్క్ చూడ, ఈ కారు మీద కారు చూడండి.
బహుశా ఇలా ఉండడం వల్లే ఈ పార్క్కి కార్ పార్క్ అని అయితే వచ్చిందేమో మరి పేరు.
సో మంచిగా ఉంది అన్నమాట ఈ పార్క్.
ఇక్కడ చూడండి కపుల్స్ నిల్చొని కాఫీ కప్పులు పట్టుకొని కాఫీ తాగుతున్నట్టుంది. మరి ఇక్కడ చూడండి అసలు బొమ్మలు అయితే భలే క్యూట్ ఉన్నాయన్నమాట.
బాగుంది కదా అసలు. ఇప్పుడు వచ్చేసి లయన్. మా ఆయన దిగుతున్నాడు చూడండి. ఇవి రోబోటిక్స్ లాగా అన్నీ అన్నమాట.
మొత్తానికి కార్ అయితే చూడండి ఎంత అసలు ఎంత స్ట్రైట్గా నిలబెట్టారు కదా. సో ఇదన్నమాట. ఇంకా లోపలికి వచ్చేసరికి పిల్లలకి ఇంకా ఆడుకోవడానికి అంటే వాకింగ్ చేసే వాళ్ళు ఇలా రౌండింగ్స్ కొట్టచ్చు అనమాట. ఇదేదో అయినట్టుంది, సో అందుకే ఏదో కట్టేశారు ఇటు రాకుండా. ఇక్కడ యోగాస్ చేసుకుంటారనమాట. ఏటుమా? ఆగు ఆగు ఆగు, వీళ్ళు రానే ఉండు. చిన్ని రా, ఎక్కుదు ఇక్కడ. దాదా ఏయ్ ಹಂಗ್ಯಾಕ್ ಹೋಗ್ತೀರಪ್ಪ? ಪೋ. ಆ ಆ గిరి నువ్వు ఎక్కు ఎక్కు. సో వస్తున్నారా అందరూ? ఓయ్ రా దా.
మా బాబు పడిపోతాడని అసలు కాళ్ళు చూడండి వెడల్పు సాగదీసుకొని మరి జారుతున్నాడు వాడు.
ఓకే ఓకే ఎక్కు ఎక్కు.
మొత్తం నీ వీడియోనే సరిపోతుంది కదా. ఇటు వీడియో ఇట్రా ఇట్రా, అటు వద్దురా, ఇటేరా ఇటేరా, దొబ్బకు. అయిపోయింది. ఇప్పుడు ఇటు వస్తారంట. ఎటు వస్తారా అటు వస్తారా? లోపల మొత్తం మబ్బు ఉంటుంది. అరే ఎక్కు. చూడండి ఇంకా ఎక్సర్సైజెస్ అన్నమాట అటు సైడ్ మొత్తం. ఎవరైనా అంటే వెయిట్ లాస్ అవ్వాలి, జిమ్కి వెళ్ళలేము అనేవాళ్ళు. అయ్యర్రయ్యా వచ్చేసావారా? అక్కేదిరా? ఏమైంది? మొబ్బా? ఉయ్యాలు. ఫస్ట్ ఇక్కడ పక్షులు అల్లి పెట్టేవాళ్ళంట. అంటే ఒక పక్షులు అంటే అన్నీ ఇక్కడ పెట్టేవాళ్ళంట. సో ఇప్పుడు ఏమో మరి అసలు పెట్టలేదు. ఇక్కడ పక్షులకి ఫుడ్ పెట్టడానికి కూడా ఇదిగోండి కుండలు అయితే పెట్టారు. ఆ కుండట్లో అయితే ఫుడ్ వేసేసేవాళ్ళంట. మరేమో ఇప్పుడు మొత్తం అన్ని తీసేశారు. కొంచెం అదేంటి పాడైపోయింది. ఇది పాడేం కాలేదు, క్లీన్ చేస్తే బాగానే ఉంటుంది. బట్ దీన్ని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటా. ఇదిగోండి ఇక్కడైతే ఎక్సర్సైజెస్ అన్నమాట. ఎటు పోయింది పిల్ల? మబ్బు మబ్బు అనుకుంటూ మొత్తానికి బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. అంటే ఇలా ఉండాలన్నమాట, పిల్లలకి పీస్ఫుల్గా ఉంటే వాళ్ళు ఆడుకోవడానికి అనేసి బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూడండి మన గ్యాంగ్. హలో, అక్కడ ఎక్సర్సైజెస్ ఉన్నాయి కదా, అటు ఏమన్నా ఆడతారేమో రండి. బాగా సరిపోయింది కదా ఎక్కడానికి దిగడానికి. ఎక్కుతున్నారు చూడండి. అదా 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 ఎవరు వస్తారు ఫస్ట్?
లడ్డుగాడు వాడు అట్లా నువ్వే పడిపోతున్నావు వచ్చి. ఏడి వాడు? అరే యాడిరకపోయినావు అనుకున్నాను కదరా రే. సో వెంట వెంటనే వస్తే ఇక్కడ ఒకరి మీద ఒకరు పడతారనమాట. ఎందుకంటే అది కొంచెం ఇక్కడ స్పేస్ ఎక్కువ ఉంది. చిన్న అటు పోయింది ఆడుకోవడానికి. ఏం మాయమాయో నన్నేం చేసేసావు, నేనే నువ్వైపోయా ఓ మాయో. వీళ్ళకి ఇటు సాలైంది అనుకుంటా, మళ్ళీ అటు పోతున్నారు. మొత్తానికి వీళ్ళు పార్క్ మొత్తం తిరుగుతున్నారు. ఇవన్నీ అయిపోయినాయి మోస్ట్లీ. ఇప్పుడు ఎక్సర్సైజ్ దగ్గర పోతారో ఎలాగో మరి తెలీదు. దా ఆడుకో ఆడుకో ఆడుకో. పాప అట్టుందన్నమాట, పిలుస్తుంది. తిరిగేంత ఉంది అబ్బాయి పార్క్. ఎటు పోయారు వీళ్ళు? ఇగో ఇక్కడ నిల్చున్నారు.
ఇక్కడికి మనం వచ్చినప్పుడు ఎవరు పెద్దగా లేరనమాట. ఇక్కడికి వచ్చేసరికి చూడండి అందరూ ఒకరొకరొకరు వస్తున్నారు టైం అయ్యే కొద్దీ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫోటో షూట్లు కూడా తీపించుకుంటున్నారు కెమెరాలు పెట్టుకొని. మరి మనకు కూడా తెలుసుకుంటే మనం కూడా ఒక కెమెరా భుజాన్ని వేసుకొని పోయేటోళ్ళం. అయినా ఫోటోలు తీసేయడం మనకు రాదులేండి, ఏదో సెల్లో పెట్టుకొని వీడియోలు తీసుకొని పోవడమే కానీ. సో ఇప్పుడు మనం స్టార్టింగ్ లేకైతే వచ్చేసాము. ఇక్కడ ముందర పానీపూరి, దహీపూరి, బేల్పూరి, సో మొత్తం పూరి అన్ని పూరీలు ఉన్నాయి. ఐస్ క్రీమ్ పార్లర్ ఉందన్నమాట ముందర. సో ఇంకా ఏంటంటే పెరి పెరి ట్విస్టరు, సో కార్న్ పాప్ అన్నీ వచ్చాయి. ఇంకా పిల్లలు తినడానికి కావాలంటే తినడానికి అయితే వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ వచ్చేసి ఆమె ఒక్కటే ఉందన్నమాట పాపం, అన్నీ ఇవ్వడానికి కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. మనం కూడా ఇంకా తప్పదు వెయిట్ చేయాల్సిందే.
పిజ్జా కంటే KFC best కదా.
ఇక్కడ మేము 2 ప్లేట్స్ మసాలా పూరి, 2 ప్లేట్స్ పానీపూరి, ఒక సమోసా అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. నేను, పిల్లలు, అంటే ఇంకా మా సిస్టరే తిన్నాము, మా ఆయన అయితే తినలేదన్నమాట. ఫుడ్ ఎక్కువగా ఆయనకి నచ్చదు, సో అందుకే ఆయన తినలేదు. సో ఇక్కడికి వచ్చేసి వీళ్ళంతా ఆడుతుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో నా చిన్నప్పటి రోజులు అంటే స్కూల్లో ఆడింటాం కదా, సో మా స్కూల్లో కూడా ఒకటి జారుడు బల్ల ఉండేది, అందులో జారు జారు పెట్టేవాళ్ళం అనమాట. ఒకసారి పల్టీ కొట్టి మూతి కూడా పగలగొట్టుకున్నాలేండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఇది Sunday video friends, కొంచెం లేట్ అయితే అవుతుంది. ఓకేనా, బాయ్ బాయ్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.